Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో ముందుగా వచ్చేసి అందరికి సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు కూడా మాలాగా హ్యాపీగా అయితే సంక్రాంతి చేసుకుంటున్నారని అనుకుంటున్నా. సో ఇంకా మ్యాటర్లోకి వెళ్దాం. ఇక్కడ వచ్చేసి ఏంటంటే పొద్దు పొద్దున్నే అన్ని చేసే పనులు అయితే వీడియో అయితే తీయలేకపోయినాం అనమాట. ఇంకా చేసిన తర్వాత అన్నీ చూపించచ్చు అని అనుకున్నాం. అక్కడ వచ్చేసి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ పొద్దున్నే లేచాము. నేను ఇంట్లో బండలు తుడిచిన, ముగ్గేసిన, లావణ్య వచ్చేసి వంట చేసాము. నిన్న ఈవినింగ్ లావణ్య వచ్చింది, కానీ మీకు అది చూపించలేదు. చూపిస్తే ఎందుకంటే ఆ పాప కూడా ఇంకా రెడీ అవ్వలేదు. నేను ప్రస్తుతం నేను రెడీ అయ్యి పిల్లల్ని రెడీ చేసిన. రా. ఇది ఫ్రెండ్స్ మన ముగ్గు తొక్కేసినారు, చెడిపేసినారు. అది ఫ్రెండ్స్ అన్నమాట. ఇంకా మా ఇంట్లోకి వెళ్తే పప్పు, అన్నం, ఇంకా వచ్చేసి బొబ్బట్లు ఇవన్నీ చేసామన్నమాట. ఇక్కడ ముఖ్యమైన విషయం చెప్పాల్సింది ఏంటంటే మా ఊర్లో వచ్చేసి సంక్రాంతి సందర్భంగా ఊర్లో వాళ్ళందరికీ పోటీలు అంటే గేమ్స్ పెడుతున్నారు అనమాట. మా ఆయన మన సురేంద్ర కూడా వెళ్ళి కబడ్డీలో పార్టిసిపేట్ చేస్తున్నాడు. సో మనం అక్కడికి వెళ్ళి వాళ్ళు ఆడేది మనం క్లిప్ తీద్దాం అనమాట. సో మీరు
మీరు గాజులు తీసుకొని ఇంకా పెట్టుకొని కాళ్ళకి ఇంకా రాసుకుంటూ ఉండాలి.
అదే ఫ్రెండ్స్ ఏంటంటే ఇప్పుడు నేను అక్కడికే వెళ్తున్నాను అనమాట. ఆల్రెడీ పిలిచాడు నన్ను రమ్మని, నేను ఇంకా వెళ్తున్నాను అనమాట. అసుపాప నిద్రకు వచ్చింది ఫ్రెండ్స్.
బాగా.
రెడీ అవుతావా నువ్వు? సో ఏమొచ్చి లావణ్య ఇంకా రెడీ అవ్వలేదు. ఏమొచ్చేసి మా అమ్మ ఇప్పుడే రెడీ అయ్యింది, తినింది. ఇంకా నేను తినలేదు, రెండు బొబ్బట్లు తినేసినాను. ఇంకా మా ఆయన దగ్గరికి వెళ్ళిపోతున్నాను, మిస్ అయితేనే ఉన్నాను ఆట. సో ఏది ఏమైనా మన హస్బెండ్ ఆట ఆడుతున్నాడంటే చూడాలంటే చాలా థ్రిల్లింగ్ ఉంటుంది కదా. మా ఆయన ఆట ఆడేది నేను చూడాలని అనుకున్నా.
ముగ్గులన్నీ.
ఓకే ఫ్రెండ్స్, మనం అక్కడికి వెళ్తున్నాం. బాగా రద్దీ రద్దీగా, రష్ రష్గా, బాగా హుషారుగా, హజారుగా బాగా సంక్రాంతి బాగా సెలబ్రేషన్ చేస్తున్నారు మా ఊర్లో. అక్కడ వచ్చేసి ఒక పీఈటీ మేడం ఉంది, మీకైతే నేను చూపిస్తా. వచ్చేసి కోర్ట్ అయితే రెడీ అయిపోయింది, కబడ్డీ కోర్ట్.
ఒరే బాయ్, ఒకటే రాయి ఊరికే రౌండ్ చుట్టా.
బావా, కబడ్డీని పడుతున్నావా?
పెద్ద ప్లేయర్ మే నేను. నీకే ఎలా ఆడుతున్నాండి?
సో ఇక్కడ కోర్టులో
అందులో ఒకట్లో వచ్చిన వాళ్ళందరూ ఒక టీము, రెండు వచ్చిన వాళ్ళందరూ ఒక టీము, మూడు వచ్చిన వాళ్ళందరూ ఒక టీము, నాలుగు వచ్చిన అందరూ ఒక టీము. అర్థమైందా? తలా ఒకటి తీసుకుందాం.
ఇక్కడ ప్లేయర్స్ సపరేట్ చేసుకుంటున్నారు. ఏమో మా పీఈటీ మేడం.
పీటీ మేడం చేతిలో విజిల్ లేదే, మేడం చేతిలో విజిల్ లేదే.
దో.
ఈయన వచ్చేసి సర్పంచ్. అంటే మా ఊర్లో పెద్ద మనుషులంతా వచ్చేసి కబడ్డీ పోటీలు ఏర్పాటు చేశారనమాట. ఇంకా సర్పంచ్ రాలేదు. వా ఏ ఇటు రియల్ వాయిస్ పెడితేనే బాగుంటుంది. వచ్చేసి రాళ్ళు గుచ్చుకోకుండా రాళ్ళు ఏరుకుంటున్నారు వాళ్ళు. అంత రాళ్ళు ఏరుకుంటున్నారు వాళ్ళకు గుచ్చుకోకుండా. వా వా బాబా ఏం ఆడతారబ్బా తండ్రి కొడుకులు. ఎడుగుచ్చో ఎడుగుచ్చో.
కూర్చో, తీసా ఫోటో. ఫోటో అంటే దిక్కవని వాళ్ళని తీ బయటికి.
మట్టి ఎంత పూసుకుంటున్నారా వాళ్ళు?
మీరే ఓపెన్ చేయాలనా?
రెడీ.
వాళ్ళు బా ముందే తల్లుతుంటే
ఒరేయ్ నందుగారిని పక్కరారా.
అనమాట. అక్కడ వచ్చేసి ఎక్స్ సర్పంచ్
గ్రామం పెద్ద మనిషి ఆయన, నాలుగు ఊర్లకి సర్పంచ్.
ఆయన. ఆయన
కానీ మన ఊర్లోనే ఉంటాడు, మన ఊరే.
అసమ్మా ఎవరు టచ్ అయ్యారు?
సురేంద్ర.
సునీలా. సో ఇక్కడ చిన్న గొడవ అయితే రగులుతుంది. అయితే అయిపోయింది, మా సురేంద్ర వాళ్ళే గెలిచారు. ఇప్పుడు మళ్ళా మా బావ వాళ్ళకి, నెక్స్ట్ వచ్చేసి ఏరే టీం వాళ్ళకి అనమాట. ఎవరు గెలుస్తారో చూద్దాం. మా బావ రైడింగ్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వీడియో తీస్తాం ఫ్రెండ్స్. పోలీసుల టీం ఇప్పుడు.
వాయమ్మ, మా వాడు ఏ పోలిగన్లకి ఏడ ముక్కులు చెవులు బాగా కొడుచుకుంటాడేమో భయం వచ్చింది. రాజు టీంలోనే కదా.
ఏమే?
అడుగుతాయి అవి కూడా.
మా ఆయన ఆనందాలు ఎక్కువైపోయినాయి గెలిచినాడని. ఖచ్చితంగా సన్నాటి నేర్చుకుంటారు చెప్పక్క. మా బావ సన్నాటి నేర్చుకుంటాడు చూడు. ఈ సంతోష్ కనిపిస్తుంది.
వీళ్ళతో పడుతుందే మరి. వీళ్ళతో పడుతుంది.
వాళ్ళతోనే మీరు ఓడి వీళ్ళున్నారు కదా ఈడ.
ఆహా, అవతల వాళ్ళమ్మడి. ఈడ రైడర్లు ముగ్గురు ఉన్నారు. ముగ్గురు వాళ్ళు ఆడ గోపిగాడు కూడా పోతారు.
పాయింట్లు తక్కువనే అంటే 5-6 ఉండేది మామా.
వీళ్ళు ఈయన ఆయన ఇద్దరే వాళ్ళు రైడర్కి.
ఇద్దరమే ఉన్నాం మేము.
వాళ్ళు ముగ్గురు ఉన్నారు నా ముగ్గురు నలుగురు ఉన్నారు.
ఇప్పుడు పాయింట్లు ఎన్ని ఉంటాయి డెఫినేషన్?
నలుగురు ఉన్నారు.
నాకు పవన్ గారు ఇద్దరు మాత్రం.
చూడు.
బార్ మార్గో.
ఏ లోకి రానిరా.
లోపలికి లోపలికి రాని.
ఏ లోపలికి రానిరే.
ఏయ్ రా!
పోగొట్టుకుంటే ఆరు బాగుండేది.
ఒరే వాడు పట్టుకున్నారా, మీరే పోలే. అవతల వెనక రాలే, వాడు పట్టుకున్నాడు.
బయటికి వా.
లోపలికి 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 రాని రే. మీరు ఆడాడుతున్నారు, బిడ్డలు ఆడుతున్నారు. వద్దులే వద్దులేరా, అయిపోయింది వద్దులే.
ఈసారి కాళ్ళు చూడాలి, కాళ్ళు పట్టుకోవాలి.
ఆట ఏ బాడీ గిడి పట్టుకుంటే చెట్టుగా.
అదో పట్టుకున్నాడు కాలడా.
వాడు వెళ్ళి ఆడాకరా అని చెప్పాను నేను, వానికి వెళ్ళి ఆడాకని చెప్పాను. ఏ రాలేదు ఏ రా పడుకో. ఈ రాజుగాడు ఏమిరా నిలబడిపోతున్నావు ఏమి?
కావాలా మీరే?
కాదురా, మనమే వీళ్ళు గెలిచి ఎట్ట పోరాడచ్చు, వాళ్ళు గెలిచి ఆడరా, వీళ్ళకి ఎంకరేజ్ చేసుకోవాలి మనం.
కాదు బాబాయ్, వాళ్ళు కాదు పడేది.
నాలుగున్నారు వాళ్ళు.
వాళ్ళే వాడు.
వాళ్ళే.
వాళ్ళే.
ఆహా, ఇప్పుడు ఓడిపోతే ఒకవేళ గెలిచే అవకాశం ఏమన్నా.
ఓడిపోతే ఎవరితో?
ఓడిపోతే లేంగా
వీళ్ళు
వీళ్ళు ఎవరికి లేంగా.
మనకు లేదా?
మనము ఇందాక ఓడిపోయినారు, ఇందాక వాడు వెంకటేశ్వర వాడు గుల్లెడు వాళ్ళు.
మీ ఇద్దరు పడుతుంది.
మా ఇద్దరు గెలిచామా, వీళ్ళు గెలిచా, ఎవరు గెలిచా వాళ్ళు గెలిచిన వాళ్ళకి అంతే. ఏ రాయా!
రాజు
ఏమన్నా?
ఏడ పెట్టుకున్నారా నీ శనిల్లా?
వాడు కూడా కాళ్ళు బాగా పడుతున్నాడు అన్న ఒకడు నల్లసట్టోడు.
లేదు, ఎంతనే మనకి వెళ్ళి తప్పు నాకు వచ్చాడు రాదు చెప్తాను కదా, వేస్ట్ నాకు కూడా వచ్చాడు మనకి.
ఫస్ట్ ఏంది మంది ఐదే డిఫరెన్స్, ఒక ఆల్అౌట్ కొట్టింటే
అవుతానే అది కూడా అలవాటు నీకు అదే కదా చెప్తుంది. ఏ సారా అయ్యేదార్ ఎత్తరా ఫస్ట్ ఎత్తరే. Cool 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 ఎత్తరా. పందెంకోలేమా ఇవి?
ఎప్పుడు వచ్చారే
ఏ బారది, ఏ బారది, రైట్ కొరా చెప్కినా.
అంతే అంతేనా?
ఒరే.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే గేమ్ అంతా అయిపోయింది. సో మా నాయన వల్లే అంటే నువ్వు అక్కడే ఆడింది ఏమన్నా? ఎవరు ఆడలే ఇంకా?
గెలిచిన టీంగా ఇస్తున్నామని చెప్పండి, చూపించి ఊరికే ఇస్తున్నారా?
వీడియోనే ఇస్తున్నాడులే మావా.
కాదు, వీళ్ళ ముగ్గురికే ముందు, వీళ్ళ ముగ్గురికే ముందు. అదే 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 అదే
సో గెలిచిన వాళ్ళకైతే ఎండి చైన్లు,
వాళ్ళ చేతికి ఇప్పుగా
విజేతలకు వెండి చైన్లు.
వేసినారు. ఈయనకేసిన
కింద గొడవ కొట్లాడుకుంటున్నారు.
అదే మంచిగా మంచిగా
గమ్ము నందు, నందు
ఈ మంచిగా
నేను ఆడలేదని.
ఆమె వేసిందా? అమ్మే
సో కబడ్డీ విన్నర్లకి చైన్లా? మళ్ళీ ఆడోళ్ళకి ఏంది, ఏ గేమ్ పెట్టలే?
లడ్డు, లడ్డు కొరికేది ఆడోళ్ళు.
లడ్డు ఉరకాలా?
లడ్డు కొరకాల.
ముందు పక్క తీసు బాయ్. ఆల్రెడీ రెడీగా ఉన్నారు దుబ్బేనికి.
సరిపోయినాయా?
దలై.